శివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. మరికొద్ది రోజుల్లో కార్తీక మాసం ముగిసిపోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ పోలిపాడ్యమి వచ్చింది కాబట్టి నవంబర్ ఇరవైవ తేదీ కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ కూడా నదుల్లో దీపాలు వదులుతారు. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజు ముప్పై ఒత్తలతో దీపాలు వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై ఒత్తలతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి పోలిపాడ్యమి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి? ముప్పై ఒత్తులతో దీపం ఎలా వెలిగించాలి? అరటి దొప్పల్లో దీపం ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు పాడ్యమి తిథి ఏర్పడి నవంబర్ ఇరవై రెండవ తేదీ శనివారం రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. నవంబర్ ఇరవై రెండవ తేదీ స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. పోలిపాడ్యమి రోజు బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజను పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో పాడ్యమి తిథి రోజున ముప్పై ఒత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి, లేదా వెన్నతోనైనా సరే దీపారాధన చేయవచ్చు. అలాగే మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి అందులో ముప్పై వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది వద్దకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్లే అవుతుంది. ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. అరటి దొప్పను తీసుకొని అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పూలతో అలంకరించండి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బవత్తులు, పువ్వు వత్తులు తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ వత్తులు అరటి డప్పులో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన తర్వాత ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడుసార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్నటువంటి నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులు వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనస్సులో ఏదైనా ఒక కోరికను కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు నదుల్లో పోలి దీపాలను ఖచ్చితంగా వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు, పూలు అలాగే రూపాయి నాణాలు వేసి అరటి దొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకొని ఆ నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు పూర్తిగా కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్నటువంటి నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. లేదైనా ఏదైనా చెట్ల మొదట్లో పోయవచ్చు. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసినటువంటి పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించడంతో పాటు శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే పోలిపాడ్యమి రోజు శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్నటువంటి నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించి నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీకు ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం కూడా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజు దీపాలు వదిలిన వారు ఖచ్చితంగా పోలిపాడ్య కథను ఖచ్చితంగా వినాలి. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.